నమస్తే, Chandrika Astro Numerology ఛానల్కు స్వాగతం. మనము సంఖ్యాశాస్త్రంలో ఇంగ్లీష్ లెటర్లు స్టార్టింగ్ లెటరు వర్ణమాలలో ఇంగ్లీష్ లెటర్ వర్ణమాలలో స్టార్టింగ్ లెటర్ గురించి మనం ఇప్పుడు వరకు తెలుసుకుంటున్నాం. ఈ ఈ లెటర్ వరకు తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో ఎఫ్ లెటర్ గురించి తెలుసుకుందాం. స్టార్టింగ్ లెటరు ఎఫ్ లెటర్ ఉంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ దైవాన్ని ఏ దైవాన్ని పూజించాలి అనేది తెలుసుకుందాం. పేరులో స్టార్టింగ్ లెటరు ఎఫ్ లెటరు ఉంటే వీళ్ళు చాలా పవర్ఫుల్ లెటర్ అనమాట ఇది. ఈ ఎఫ్ లెటరు వాళ్ళు బాగా డబ్బు సంపాదిస్తారు. ఈ ఎఫ్ లెటరు వ్యాపార సంస్థలకి పెట్టుకుంటే చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి, మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. వీళ్ళకి మనుషుల కంటే కూడా వ్యాపార సంస్థ సంస్థలకి మంచిగా ఫలితాలు ఉంటాయి. వీళ్ళు ఎవరికి భయపడరు, ఇతరులకు సేవ చేసే లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. ఎదుటి వారికి ఉపకారం చేస్తారే కానీ చెడుపైతే చెయ్యరు. వీరు నిజాలు మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు చెప్పరు. వీళ్ళు ఈ చెప్పనే చెప్పరు, నిజాలే చెప్తారు, విశ్వాసంగా ఉంటారు. వీళ్ళు నమ్మకస్తులు, బాధ్యతాయుతంగా ఏ పనైనా సరే బాధ్యతగా చేస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు గుర్తింపు కలిగిన వాళ్ళు వీళ్ళు. గృహ జీవితం మీద ఆసక్తి ఎక్కువ, స్వచ్ఛమైన ప్రేమ కలిగి ఉంటారు. వీరికి ఊహించని సంఘ సంఘటనలు వీరి జీవితంలో జరిగేదానికి ఆస్కారం ఎక్కువ. దైవభక్తి, దైవానుగ్రహం రెండూ ఉంటాయి వీళ్ళకి. దీనివల్ల వీళ్ళు గురువులుగా కానీ యోగులుగా కానీ అయ్యే అవకాశాలు ఎక్కువ. వీళ్ళు మాట్లాడే విధానము, మాట్లాడితే అతిగా మాట్లాడతారు, లేదంటే మౌనంగా ఉంటారు వీళ్ళు. విపరీతమైన కోపం, పుస్తక నాలెడ్జి కంటే కూడా వీళ్ళకి జీవితం నాలెడ్జి ఎక్కువ. వీళ్ళకి జీవితంలో చాలా పాఠాలు నేర్పుతుంది. వీళ్ళ జీవితమే వీళ్ళకి చాలా పాఠాలు నేర్పుతుంది. వీళ్ళు కాంట్రాక్ట్ ఫీల్డ్లో అయితే మంచిగా రాణిస్తారు. ఖనిజాలకు సంబంధించిన ఫీల్డ్లో అయినా మంచిగా రాణిస్తారు వీళ్ళు. ఈ ఎఫ్ లెటరు మనుషులు మంచి సక్సెస్ ఉంటుంది వీళ్ళకి. అంటే వ్యాపార సంస్థలలో ఎఫ్ లెటర్ ఉంటే మంచి సక్సెస్ఫుల్గా ఉంటారు వీళ్ళు. ఈ ఎఫ్ లెటరు ఉన్నవాళ్ళు ఫ్యామిలీని కంట్రోల్ చేసే గుణం ఉంటుంది. వీళ్ళు మంచి సేవకులుగాను, మొండి వాళ్ళు మొండి వాళ్ళు పట్టుదల రెండు కూడా వీళ్ళకు ఉంటాయన్నమాట. ఓటమిని చూస్తే కృంగిపోరు, దాన్ని సక్సెస్ సాధిస్తారు. ఓటమిని అస్సలు అంగీకరించరు. వీళ్ళు కష్టపడి పైకి వస్తారు, బాగా డబ్బు సంపాదిస్తారు, ఖర్చు పెట్టరు. ఇది ఫ్రెండ్స్కి వీళ్ళు ఫ్రెండ్స్కి వాల్యూ ఇస్తారు. ఫ్రెండ్స్ అంటే బాగా వాల్యూ ఇస్తారు వీళ్ళు.
ఈ ఎఫ్ లెటరు వర్ణమాలలో వర్ణమాలలో ఇంగ్లీష్ వర్ణమాలలో ఆరో సంఖ్య. దీని వాల్యూ వచ్చేసి ఎనిమిది. ఇది శని భగవానుని సంఖ్య. వీళ్ళు కలియుగ దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పూజించిన, ఆరాధించిన మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఇది ఈ ఎఫ్ లెటర్ గురించి స్టార్టింగ్ లెటరు పేర్లలో ఎఫ్ లెటర్ గురించి ఇది తెలుసుకున్నాము. ఈ వీడియో గాన నచ్చినట్లయినా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.